Welcome to Channel five News.
కోటి సంతకాలు సేకరణ పూర్తి చేసుకొని నవంబర్ పన్నెండో తేదీ గురువారం నాడు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు. తమ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఈ కార్యక్రమం ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపం వద్ద నుండి బయలుదేరి ఉదయగిరి బ్రిడ్జి సెంటర్ వరకు వెళ్లి తర్వాత ఆర్డీఓకి వినతి పత్రం అందజేస్తామని, ఈ కార్యక్రమానికి వైసీపీ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు అందరూ తరలి రావాలని పిలుపునిచ్చారు. కోటి సంతకాల సేకరణలో నెల్లూరు జిల్లాలో కావలి ప్రథమ స్థానంలో ఉందని వారు ఈ సందర్భంగా తెలియజేశారు.
మన ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాలకి ముఖ్యంగా ప్రైవేట్ మెడికల్ కాలేజీలని ఏర్పాటు చేస్తాము, గవర్నమెంట్ అన్నీ కూడా రద్దు చేస్తాను అని చెప్పడం మనమంతా కూడా చూస్తాను. సో అటువంటి గవర్నమెంట్ కాలేజీలని రద్దు చేసి తన వారికి ప్రైవేటు వారికి అప్పచెప్పటాన్ని నిరసిస్తూ గౌరవ మాజీ మంత్రి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు పన్నెండవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుంచి మన కావలి పట్టణంలో ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపం సెంటర్ నుంచి మనం ఉదయగిరి సెంటర్ దాకా నిరసన తెలియజేస్తూ కార్యక్రమాన్ని కొనసాగించి తర్వాత అక్కడి నుంచి ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి ఆర్డీఓ గారికి వినతి పత్రం సమర్పిస్తూ ఉన్నాము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలకి పర్మిషన్ తీసుకురావడం జరిగింది. అంతకుముందు పద ఏడు పదకొండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి, మొత్తం ఇరవై ఎనిమిది అయ్యే పరిస్థితి. దానికి సంబంధించి ల్యాండ్ అక్విజిషన్ అయిపోయింది, పర్మిషన్స్ అయిపోయినాయి. అదేవిధంగా ఆ పదిహేడు మెడికల్ కాలేజీలో ఆరు ఏడు కాలేజీలు ఆయన ముఖ్యమంత్రిగా ఉండంగా ప్రారంభమయ్యి క్లాసులు కూడా స్టార్ట్ అయినాయి.
అంతేకాకుండా మిగతా ఆరు కాలేజీలు ఇరవై ఐదో సంవత్సరంలో కంప్లీట్ చేసుకుని వాటిని కూడా ప్రారంభించాల్సిన దశలో కొన్ని ఫౌండేషన్, కొన్ని స్ట్రక్చర్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ అయి ఉన్నాయి. అటువంటి దశలో ఈ మొత్తం మెడికల్ కాలేజీలు అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనుషులకి దారాదత్తం చేయాలనే ఒక సంకల్పంతో ఈరోజు ముందుకు పోతా ఉన్నాడు. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఆ కాలేజీలన్నీ కూడా మొత్తం ఓపెన్ అయితే ప్రైవేట్ కాలేజీలు మొత్తం పదకొండు ఒక పదిహేడు ఇరవై ఎనిమిది కాలేజీలు మనకి మన బిడ్డలకి, పేద విద్యార్థులకి ఉచితంగా మెడిసిన్ చదివేదానికి అవకాశం ఉండే ఉంటుంది. అంతేకాకుండా వాటితో పాటు అక్కడ హాస్పిటల్స్ వస్తాయి కాబట్టి అటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ పేద ప్రజలకి మంచి మెరుగైన వైద్యం కూడా అందేదానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు ఆల్రెడీ ల్యాండ్ అక్విజిషను, శాంక్షన్స్ అన్నీ అయిపోయి ఎనిమిది వేల కోట్ల రూపాయలతోటి వాటిని కంప్లీట్ చేస్తే దాదాపు ఒక లక్ష కోట్ల ప్రభుత్వ ఆస్తి కూడా తయారై ఉండేది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నాడు. ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ఖర్చు పెడితే లక్ష రూపాయల వాల్యూ చేసే ఆస్తులు ప్రభుత్వానికి ఉండే పరిస్థితి. కానీ ఈరోజు అటువంటి లక్ష రూపాయల లక్ష కోట్ల ఆస్తుల్ని ప్రైవేట్ వారికి ఇచ్చి ఈరోజు ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారో మనం చూస్తాము. దీనివలన మన విద్యార్థులు ఫీజు ఈ మెడికల్ సీట్స్ కోల్పోతారు. అదేవిధంగా హాస్పిటల్స్లో వైద్యం కూడా మనకి అందక ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. అదేవిధంగా ఈరోజు ఆస్తులు నష్టపోతాము. ఇటువంటివి జరగకూడదు, ఆపాలా అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని రాష్ట్రమంతటా కూడా పన్నెండవ తారీఖు చేయాలని నిర్ణయించడం జరిగింది. కోటి సంతకాల సేకరణ ప్రారంభించడం కూడా జరిగింది. ఈరోజు కావలి నియోజకవర్గంలో మా నాయకులంతా కూడా మా నాయకులు, మండల నాయకులు కావచ్చు, పట్టణ నాయకులు కావచ్చు, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో చాలా ఉత్సాహంగా, ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల నేను అందుబాటులో లేకపోయినా కూడా కావలి నియోజకవర్గంలో అత్యంత ఉత్సాహంగా మా నాయకులు దగ్గరుండి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉండటం నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈరోజు ఈ ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాలు కావచ్చు, అక్రమ కేసులు కావచ్చు, ఏవి పెట్టినా కూడా ఎవ్వరు కూడా దానికి భయపడకుండా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో మేమంతా కూడా ఈరోజు మా ఎమ్మెల్యేని ఇబ్బంది పెట్టి అక్రమ కేసులు పెట్టి పంపినా కూడా మేమైతే ఈరోజు మా ఎంట నడుస్తామని చెప్పి అంతా కూడా వెన్నంటి ఉండి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తున్నందుకు నిజంగా వారందరికీ చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు జరగబోయే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా రేపు తొమ్మిది గంటలకి మన ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపం కాడికి అందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పెద్ద మన పరిశీలకులు, మన కావలి నియోజకవర్గ పరిశీలకులు డిఆర్ఎం హోటల్ అధినేత ధనంజయ రెడ్డి గారు కూడా పార్టిసిపేట్ చేస్తారు. అదేవిధంగా మన పెద్దలు రాష్ట్ర కమిటీ సభ్యులు విష్ణువర్ధన్ రెడ్డి అన్న కూడా రమ్మని చెప్తున్నాం, వస్తారు. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి మనం మన కావలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద విద్యార్థుల కోసం, పేద ప్రజల కోసం మనం చేసే ఈ పోరాటాన్ని, ఈ నిరసన కార్యక్రమాన్ని మనం తెలియజేయాలని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా జాతీయ విద్యా దినోత్సవం మనందరికీ కూడా తెలుసు. మనకి స్వాతంత్రం వచ్చినప్పుడు మన దేశ తొలి విద్యాశాఖ మంత్రిగా మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారు పనిచేశారు. ఆయన జయంతి రోజుని జాతీయ విద్యా దినోత్సవంగా చేసుకుంటా ఉన్నాం. కాబట్టి వారు కూడా మనం వారి పేరు కూడా స్మరించుకోవటం సబబు. అటువంటి గొప్ప నాయకుడిని ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి అని తెలియజేస్తున్నాను.